అందరికీ Guru Pournami శుభాకాంక్షలు. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మన భారతీయ సంస్కృతి తల్లిదండ్రుల తర్వాత గురువుకే పెద్ద పీట వేసింది. ఈరోజు Guru Pournami కదా, గురువులని మనము స్మరించుకోవాలి. అసలు Guru Pournami విశిష్టత ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటూ మనం తల్లిదండ్రులతో సమానంగా గురువును గౌరవిస్తాం. గురువుకు అంత ప్రాధాన్యం ఉంది కాబట్టే అవతార పురుషులైన శ్రీరాముడు వశిష్ఠుని వద్ద, శ్రీకృష్ణుడు సాందీపుని వద్ద, పాండవులు ద్రోణాచార్యుని వద్ద విద్యను అభ్యసించారు. ఆది గురువైన వ్యాస మహాముని జన్మదినమైన ఆషాఢశుద్ధ పౌర్ణమిని మనం గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటాం. అసలు గురువు అనే పదానికి అర్థం ఏమిటంటే, గు అంటే చీకటి, రు అంటే పారద్రోలేవాడు, అనగా అజ్ఞానమనే అంధకారాన్ని పారద్రోలి జ్ఞానమనే వెలుగు వైపు మనల్ని నడిపించేవాడే గురువు. ద్వాపరయుగంలో పరాశరుడు సత్యవంతులకు జన్మించిన పుత్రుడే వ్యాస మహాముని. అంతేకాదు, వశిష్ఠులు, పరాశరుడు, సూతుడు, శుకుడు, నారదుడు, ఆది గురువైన శ్రీ శంకర భగవత్పాదులు కూడా పూజనీయులే, గురువులే. అందుకే మనం వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమ కల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అంటూ ప్రతిరోజు గురు పరంపరను స్మరించుకుంటాం. అంటే వశిష్ఠుని మునిమనమడు, శక్తి మనమడు, పరాశరుని కుమారుడు, శుకుని తండ్రి అయిన వ్యాసునికి నమస్కరిస్తున్నాను అని అర్థం. ప్రతిరోజు మనం ఈ విధంగా గురువుని స్మరించుకుంటూనే ఉంటాం. అంతేకాదు, Guru Pournami రోజున అవధూతలైన శ్రీ దత్తాత్రేయ స్వామిని, శ్రీ సాయిబాబా వారిని, శ్రీ పుట్టపర్తి సాయిబాబాను, అలాగే పూజనీయులైన శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి, శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామి, శ్రీ భారతీ తీర్థ స్వామి, ఇలా పీఠాధిపతులు, మతాధిపతులు ఎందరినో మనము గురువులుగా పూజించుకుంటూ ఉంటాము. ప్రతినిత్యం పూజిస్తూనే ఉంటాం. కానీ Guru Pournami రోజున ప్రత్యేకంగా గురువులను ఆరాధించడం మన సాంప్రదాయంలో ఒక భాగం. గురువుకు ఎలాంటి స్వార్థం ఉండదు. తన శిష్యుల్ని వృద్ధిలోకి తీసుకురావడమే గురువు యొక్క ధ్యేయం. అందుకే గురువులు ఎప్పుడూ కూడా పూజనీయులే. ఈ Guru Pournami రోజున ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. నిజమైన గురువు ఎప్పుడూ కూడా తన శిష్యుల అభివృద్ధిని చూడాలని కోరుకుంటాడు. కానీ నేటి కాలంలో గురువులను కించపరచడం ఒక ఫ్యాషన్గా మారిపోయింది. గురువు లేని జన్మ గుడ్డి జన్మ వంటిదని శాస్త్రవచనం. అందుకే ఏదో మొక్కుబడిగా ఏడాదికి ఒక్కసారి గురువును పూజించడం కాదు, గురువు నేర్పిన జ్ఞానాన్ని నిత్య జీవితంలో ఆచరిస్తూ మంచి వ్యక్తులుగా మంచి సమాజ నిర్మాణానికి తోడ్పడమే గురువుకు మనమిచ్చే అసలైన గౌరవము. అదే నిజమైన గురుదక్షిణ, అదే నిజమైన గురువందనం. అందుకే మనమందరం కూడా గురువు నేర్పిన బాటలోనే నడవాలి, మంచి మార్గాన్ని ఎంచుకోవాలి, మంచి గురువును ఎంచుకోవాలి, గురువు నిర్దేశించిన మార్గంలోనే మనం పయనించాలి. కాబట్టి ఈ Guru Pournami రోజున మనమందరము గురు పూజ చేద్దాం, గురువును సత్కరించుకుందాం. Guru Pournami యొక్క విశిష్టతను, గురువు నేర్పిన మార్గాన్ని ఎలా మనము అనుసరించాలో అందరికీ తెలియజేసేలాగా ప్రవర్తించుకుందాం. మరొక్కసారి అందరికీ Guru Pournami శుభాకాంక్షలు.